రాజుగారి కోటలోని పని చేసుకో మేడం గారు.
సుకన్య గారు, మీ అత్తగారు ఎప్పుడు ఈ సలహా ఇచ్చారు మీకు? ఆ సలహా ఇచ్చి ఎంతకాలం అవుతుంది?
నాకు పిల్లలు పుట్టు నేను పెళ్లి అయిన సంవత్సరంలోనే ఇచ్చారు మేడం గారు సలహా.
ఆహా! ఓకే. ఆవిడకి ముందే జ్ఞానోదయం కొడుకేంటి అని. అయినా నువ్వు కష్టపడి 11 ఏళ్ళు కాపురం నిలబెట్టుకున్నావు.
ఫస్ట్ కష్టపడి నిలబెట్టుకున్నాను మేడం గారు. నేను ఇప్పుడు వరకు కూడా నిలబెట్టుకుంటుంది కానీ మేడం గారు, తను నా పిల్లల మీద నాతో కొట్టడం వల్ల, నా పిల్లల్ని కూడా కొట్టడం వల్ల నేను తట్టుకోలేకపోయాను మేడం గారు. తను కష్టపడి పిల్లల్ని పెంచట్లేదు, నేను కష్టపడి పెంచుకుంటుంటే నన్ను కొట్టి నా పిల్లల్ని కూడా కొట్టడం వల్ల నేను పిల్లల కోసమే నేను భరించుకొని ఉన్నాను అన్ని సంవత్సరాలు. నా పిల్లల మీద చెయ్యేసుకుంటే నేను ఎలా మేడం భరిస్తాను?
అరెరే!
నేను అది తట్టుకోలేక పిల్లలు ఇద్దరిని తీసుకొని ఒట్టి చేతులతో అమ్మ ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మనైనా పెంచుకుంటే మా అమ్మ నన్ను నా పిల్లల్ని చూసుకుంటే నేను పెంచుకుంటాను మా అమ్మని అనేసి వచ్చేసాను మేడం గారు.
ఓకే.
అప్పటి నుంచి ఒక 4 years దూరంగా ఉన్నాము. అయినా సరే నన్ను ఫోన్ చేసి రెంట్ కట్టడానికి డబ్బులు పంపిస్తావా, రెంట్ ఇంట్లో ఉంటున్నాం మేడం గారు మేము. డబ్బులు రెంట్ కట్టడానికి
ఆ ఇంటి రెంట్ కూడా నిన్నే అడుగుతున్నాడు.
పంపిస్తున్నావా లేదంటే నేను ఒక 2 months నుంచి పంపించలేదు మేడం గారు. అప్పుడు వరకు పంపిస్తున్నాను. మా పాప ఏమన్నదంటే, అమ్మ ఎందుకు నువ్వు వాడికి రెంట్ పంపిస్తున్నావు, మమ్మల్ని సత్యము బత్యము మమ్మల్ని పట్టించుకునే నాన్నకి ఎందుకు నువ్వు ఇది రెంట్ పంపిస్తావు, వాడికి కాల్సి బాగానే ఉంది కదా, మమ్మల్ని పెంచట్లేదు కదా, వాడి కోసం వాడు పెంచి బతుక్కుంటాడులే పంపించకంటే ఒక 2 నెలల నుంచి పంపించలేదు మేడం గారు.
హ్మ్.
ఆ పంపించిన ఇది కూడా అదే నా దగ్గర ఫోన్ పేలు కూడా ఉన్నాయి మేడం గారు తనకి పంపించిన డబ్బులు.
ఓకే అమ్మా.
మళ్ళీ ఇప్పుడు నాకు టార్చర్ మేడం గారు. మెసేజ్ నేను ఫోన్ చేసి ఎక్కడ ఎవరితో పడుకుంటున్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఎంతమంది దగ్గరికి వెళ్తున్నావు, డబ్బులు పంపిస్తావా లేదా, మర్యాదగా రెంట్ కట్టాలి, ఇది అమ్మేస్తాను అది అమ్మేస్తాను అనేసి ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నానని బ్లాక్ లో పెట్టేసాను మేడం గారు. బ్లాక్ లో పెట్టేస్తే నాకు మెసేజ్ లో అయితే ఎంత దారుణంగా పెడుతున్నాడు మేడం గారు. ఆ మెసేజ్ చదివితే నా గుండె పగిలిపోతుంది. నా పిల్లలకి నన్ను వాళ్ళు పట్టించుకోవట్లేదు. నా బతుకు నేను బతుకుతుంటే కూడా నన్ను టార్చర్ పెట్టి చంపుతున్నాడు మేడం. మెసేజ్లు పెట్టి పెట్టి చంపుతున్నాడు. నువ్వు ఎవరితో పడుకున్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, నాకు డబ్బులు పంపించు మర్యాదగా అనేసి మెసేజ్లు పెట్టి నాకు మెసేజ్ డబ్బులు పంపించావు, లేకపోతే నా ఇంటి పేరు తీసే, ఇంటి పేరు తీసే అంటే నేను పిల్లలతోనే ఉన్నాను మేడం. ఇంటి పేరు నేను తీసేస్తే రేపు పొద్దున్న పిల్లలకి స్కూల్ విషయంలో ఈ విషయంలో ఎలాగ అనేసి నేను ఆలోచిస్తున్నాను. దాన్ని నాకు ఏదో ఒక సవాలు చెప్పండి మేడం గారు, ఏం చేయాలి ఇప్పుడు? నేను ఇంటి పేరు తీసా అంటే ఎలా మేడం తీసేయాలి ఇంటి పేరు?
ఓకే.
అది నాకు ఇప్పుడు నా ప్రాబ్లం అదే మేడం. పిల్లల స్కూల్ ఇప్పుడు మా పాప 8th class చదువుతుంది మేడం గారు, బాబు 5th class 6th వస్తున్నాడు ఇప్పుడు.
హ్మ్.
వాళ్ళిద్దరికి స్కూల్లో జాయిన్ చేయాలంటే మా తండ్రి ఇంటి పేరు పెట్టాం కాబట్టి అదే ఉంటది మేడం గారు ఆధార్ కార్డులో. అది తీసేయమంటున్నాడు మేడం. నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి మేడం గారు.
అరెరే!
వాడు పెంచకపోయినా మమ్మల్ని
మెసేజ్‌లేంటమ్మా ఎందుకు? అంత వల్గర్‌గా మెసేజ్‌లు పెట్టాల్సిన అవసరం ఏమిటి? అవన్నీ ఉన్నాయా స్క్రీన్ షాట్స్?
మేడం గారు మెసేజ్లా మేడం, మెసేజ్లు అన్నీ ఉన్నాయి మేడం గారు, నేను పంపిస్తా.
ఆ! ఉన్నాయా తల్లి? ఉన్నాయి. ఉండని. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడతాను నేను. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నీకేం కావాలి?
ఇప్పుడు నాకు ఏం కావాలంటే అతని నుంచి నాకు విముక్తి కావాలి మేడం గారు. నన్ను నా పిల్లల్ని అతను చూసుకోవడానికి నాకు అండర్స్టాండింగ్ అయిపోయింది మేడం గారు. ఇప్పుడు మమ్మల్ని వదిలేయాలి మేడం గారు.
ఓకే.
అతను వదిలేసి నాకు మెసేజ్లు పెట్టడం టార్చర్ ఇది. తర్వాత ఏమో అతను మా అమ్మలు ఇచ్చిన వస్తువులన్నీ ఆ ఇంటి దగ్గర అతను అనుభవిస్తున్నాడు మేడం గారు. 4 సంవత్సరాలు బట్టి నాకు నేను పట్టించుకోకుండా ఉన్నాను. ఆ సామాన్లు అమ్ముకుంటాడో ఏం చేసుకుంటాడో అని భయంతోని నేను డబ్బులు రెంట్ కట్టుకొని ఆ సామాన్లు అయినా ఉంచుతాడని ఇలా భయంతో ఉంటున్నాను మేడం.
సరే వెళ్ళి నీ సామాను నువ్వు తెచ్చేసుకోవాలి కదమ్మా! నీ సామాను తెచ్చుకుంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పరు నీకు.
మేడం గారు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నాతో గొడవాడి మేడం గారు ఒక్కసారి మా వీధిలో ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోండి మేడం గారు, నేను చెప్తే మీకు అబద్ధంగా ఉంటుంది, ఎవరిని అడిగినా సరే చెప్తారు నేను ఎంత కష్టపడానని ఊర్లో అందరికీ తెలుసు. 2 రోజులు తిండి లేకపోతే పక్కింటి పిల్లలకి పెట్టమని తిండి ఇచ్చింది, వాడు తినేసి తిరగడానికి వెళ్ళిపోయేవాడు. మేడం నేను నీళ్ళు తాగేసి మళ్ళీ చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎవరి ఇంట్లో కూడా పని ఇచ్చేవారు కాదు నాకు.
పాపా. హ్మ్.
పిల్లలతో ఇంటి పని ఎలా చేస్తావమ్మా అంటే నేను అలాగా కష్టపడి హాస్టల్లోని వంట చేసి నా పిల్లల్ని హాస్టల్లో ఇచ్చిన అన్నం తెచ్చి పెట్టుకొని అలా పెంచుకున్నాను మేడం గారు. ఎంత భరిస్తారనేసి పిల్లలకి తీసుకుని అమ్మ దగ్గరికి వచ్చేసి ఇప్పుడు కంపెనీలు పనిచేసుకుని బతుకుతున్నాను మేడం. అంత టార్చర్ పెట్టాడు అది నాకు. టార్చర్ పెట్టినా సరే మా ఇంట్లో ఎవరి చుట్టాలు, వాళ్ళ మామయ్య ఒక రోజు వచ్చాడు మేడం గారు. అదే నాకు
ఆ!
చెప్పండి సుకన్య గారు.
పెళ్ళైన సంవత్సరం మేము వేరే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య ఒక రోజు వచ్చాడు మేడం. వస్తే అతను లేడు అప్పుడు, లేక బయటికి వెళ్ళి ఉన్నాడు.
ఆ!
వాళ్ళ మామయ్య వచ్చేసి ఉన్నారు.
ఆ!
వాళ్ళ మామయ్య వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే వచ్చాడు మేడం. వచ్చిన తర్వాత అతను బాగా ఏజ్ మేడం, ఒక 5 అదే 50 సంవత్సరాలు ఉంటది మేడం గారు అతనికి, వాళ్ళ మామయ్యకి.
ఆ! ఆ!
అతను వచ్చాడు. అతను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేడం గారు అది నేను చెప్పుకోవడానికి నేను ఎంత నరకం అనుభవించానంటే నేను అంత వాళ్ళ మామయ్య వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు నువ్వు అదే అది ఎలా చెప్పాలి మేడం, నేను చెప్పలేకపోతున్నాను.
సరే సుకన్య గారు బాధపడకండి.
నువ్వు
అరెరే! అమ్మ ఆగు. మాకు అర్థమవుతుందమ్మా ఎంత హీనంగా మాట్లాడుంటాడో. నువ్వు టెన్షన్ తీసుకోకమ్మా, చెప్పండి.
మా మామయ్య దగ్గర నువ్వు పడుకున్నావు అనేసి, పడుకున్నావు లేదు నేను చెక్ చేస్తానని ఎంత దారుణంగా మేడం నాకు టార్చర్ పెట్టాడు. అయినా నా పిల్లల కోసం అనేసి నేను అలా భరించుకొని 11 సంవత్సరాలు భరించాను మేడం.
మళ్ళీ నేను భరించలేకపోతున్నాను మేడం గారు. నా పిల్లలు, నా పాప పెద్దదే అయిపోతుంది, రేపు మాకు పెద్ద మనిషి అయిపోద్ది, దానికి కూడా ఇలాంటి టార్చర్. మొన్న ఒకసారి పాప ఫోన్ పట్టుకుని ఉంటే మెసేజ్ పెడితే పాప చదివింది ఆ మెసేజ్ చదివిసి ఏంటి మా నాన్న ఉందమ్మా అనేసి వాళ్ళు ఏడుపు బోరుంది నాతో పాటు.
కాదు సుకన్య గారు, మీరు ఏడుస్తుంటే చెప్తుంటే క్లారిటీగా ఉండట్లేదు. కాస్త ఆ బాధను కొద్దిసేపు పక్కన పెట్టి కొద్దిగా మీరు చెప్పేది ఈ ఛాన్స్ ఒక్కసారి వస్తుంది కాబట్టి కాస్త క్లియర్ గా చెప్పడానికి ప్రయత్నించండి ప్లీజ్.
మేడం గారు, నేను అలాగా టార్చర్ భరించుకొని ఇప్పుడు నా పిల్లల్ని పెంచుకుంటూ మా అమ్మ దగ్గర ఉన్నా కూడా నాకు టార్చర్ మేడం వాడు పెడుతున్నాడు. ఫోన్లు చేసి
ఎందుకంటే మీ అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఆయన ఫోన్లు చేసి నిన్ను టార్చర్ పెడుతున్నాడా?
ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి అదే కదా మేడం, నేను డబ్బులు నెల అయ్యేసరికి పంపిస్తే.
ఎంత పంపిస్తున్నావమ్మా రెంట్? ఎంత పంపిస్తున్నావు నువ్వు?
నేను 2000 పంపిస్తున్నాను మేడం. నా దగ్గర ఉంటే ఎక్స్ట్రా ఒక 1000 రూపాయలు కలిపి 3000 పంపించేస్తున్నాను, 1500 ఇలా పంపిస్తున్నాను.
నీ సామానన్ని ఎంత వాల్యూ చేస్తాయమ్మా? ఒక 50,000, 1,00,000, 2 లక్షల?
మేడం గారు అంత స్తోమత నాకు లేదు మేడం, అంత సామాన్లు ఉండవు. ఒక బెడ్ పరుపు ఉంటది, ఒక బీరువా ఉంటది మేడం.
మరి ఆటి కోసం నువ్వు ఎందుకు అంత తాపత్రయపడుతున్నావు? 4 సంవత్సరాల నుంచి నువ్వు పంపించిన రెంట్ లెక్కేస్తేనే బోల్డంత ఉంది కదమ్మా.
మేడం గారు ఇప్పుడు నేను
వాటితో కొత్త సామానే వచ్చేవి ఈ పాటికి. నీ కష్టార్జితం, నీ రక్తం పిండి సంపాదిస్తున్న డబ్బుని ఒక క్యారెక్టర్ లెస్ వాడికి పంపిస్తున్నావు నువ్వు. నీ 8 ఏళ్ళ 9 ఏళ్ళ పిల్లలకున్న జ్ఞానం నీకు లేకపోతే ఎట్లాగా? అంత బాధపడుతున్నావే నువ్వు. అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు తండ్రి లాంటోడు, మామ లాంటోడు. ఎవడింటికి వచ్చినా ఊళ్ళో వాళ్ళందరితో అక్రమ సంబంధాలు, ఆ బూత్ మెసేజ్లు, పిల్లల మీద మీ ఇద్దరు ఏం చావు చేస్తారో అట్లాంటి విధం తెచ్చుకున్నది నువ్వు. మీ ఇద్దరు ఏం చేస్తారో మీరు చావాలి. పిల్లల దాకా వెళ్ళిపోయింది విషయం. పిల్లల మీద బూతులు మాట్లాడే అంత హీనమైన స్థితిలో ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు? వాడికి మీరు ఎట్లా డబ్బులు పంపిస్తారు?
వినండి, ముందు వినండి, మేడం చెప్పేది వినండి, తర్వాత మాట్లాడండి.
సరే మేడం.
కాదమ్మా, అట్లాంటి వ్యక్తి నువ్వు ఎట్లా పంపిస్తావు రెంట్స్? పైగా బోలు సామాను ఉన్నాయండి, సామాను ఇప్పించాను అంటున్నావు. తిప్పి కొడితే ఒక 50,000 ఉండవు వాడేసిన సామాను. పోతే పోయినాయి, దరిద్రం వదిలిపోయేది కదా. పిల్లల్ని ఎట్లా పోషిద్దాం అనుకుంటున్నావు? నీకు ఎన్ని లక్షలు శాలరీ వస్తుందని వచ్చే పావలాలో 10 పైసలు ఆడికే పంపిస్తున్నావు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.